బాలు ఎంత చెప్పినా వాళ్ళ అమ్మ నాన్న ప్రభావతి సత్యం ఇద్దరు కలిసి తాంబూలాలు మార్చుకున్నారనమాట. పెళ్ళికి రెడీ అయిపోయారు, తన కూతురికి మౌనిక పెళ్ళి అని చెప్పేసి అయితే ఇంకా అందరూ రెడీ అయిపోయారు. ఈడి బాలు రాలేదా అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళ నాన్నమ్మేమో చూస్తుందనమాట. నేను రాకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అయితే మెట్ల మీద నుంచి దిగుతూ ఉన్నాడు అనమాట. ప్రభావతి కూడా చాలా అందంగా రెడీ అయింది. బాలు చూడండి మంచిగా పట్టు పంచుతో మెట్లు దిగుతూ ఉంటున్నాడు అనమాట. దిగుతూ ఉంటుంటే వాళ్ళ నాన్నమ్మ అచ్చం మీ తాతయ్యలానే ఉన్నావురా అది రెడీ అయితే అని చెప్పేసి అయితే సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ నాన్నమ్మ. ఇంట్లో అందరూ కూడా చక్కగా పెళ్ళికి అయితే రెడీ అయిపోయారు. బాలు అయితే చాలా ఖుషిగా ఉన్నట్టుగా మాట్లాడుతూ నువ్వు రావనుకున్నావురా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్న అంటున్నాడు అనమాట. నేను రాకుండా మా చెల్లెలి పెళ్ళి ఎలా జరుగుతుంది అని చెప్పేసి అయితే బాలు అంటున్నాడు అనమాట. దానికి అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి మౌనిక ఏమో చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అప్పట్లోగా వాళ్ళ ఫ్రెండ్ అయితే కలుస్తున్నాడు అనమాట. ఏంట్రా మేము మా నాన్నమ్మ బతిమాలితే ఒప్పేసుకున్నావా అని చెప్పేసి అయితే పెళ్ళికి అని చెప్పేసి అంటూ ఉంటే, లేదురా పెళ్ళికి ఒప్పుకున్నాను కానీ పెళ్ళి కొడుకు లేకుండా చేస్తానని చెప్పేసి అంటూ ఉంటే, ఏం చేస్తావని అంటే పెళ్ళి కొడుకుని కిడ్నాప్ చేస్తాను, అప్పుడు పెళ్ళి కొడుకు లేకుండా పెళ్ళి జరగదు కదా అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటున్నాడు అనమాట. ఒకసారిగా షాక్ అవుతాడు వాళ్ళ ఫ్రెండ్ అయితే. If you like this video please like, share, subscribe.